వెల్కమ్ నేను వేల మంది విద్యార్థుల భవిష్యత్తును మల్లారెడ్డి యూనివర్సిటీలో తీర్చిదిద్దుతున్నా కళాశాల లోపలికి వచ్చి రౌడీ రిజర్వ్ చేసే విద్యార్థుల జీవితాలను ఇబ్బందులకు గురిచేస్తున్నారు అగ్రికల్చర్ కోర్సులు చేసే విద్యార్థుల తరపున ఉదయం మైనంపల్లి హనుమంతరావు యూనివర్సిటీ లోపలికి రావడంపై మాజీ మంత్రి మల్లారెడ్డి యూనివర్సిటీ డైరెక్టర్స్ మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు చేయండి పిల్లలు చదువుకునే కాలేజీలో కాదని కళాశాల లోపలికి మరోసారి వచ్చి ప్రయత్నం చేస్తే ఇబ్బంది పడతారని హెచ్చరించారు భద్రారెడ్డి గత పదేళ్లుగా రాని ఇబ్బందులు రెండు నెలలుగా ఎందుకు వస్తాయని ప్రశ్నించారు రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారని విద్యార్థుల భవిష్యత్తుతో రాజకీయం చేయొద్దని అన్నారు వాళ్ళకి సో మీరు అంటే నేను ఇప్పుడు చెప్పడమే కాదు ఎంత మీడియా కూడా చెప్తున్నాను ఇప్పుడు కూడా పోయి మీరు హాస్పిటల్ కూడా వెరిఫై చేసుకొని మీరు ఎంక్వైరీ చేసుకొని రావచ్చు దానికి ఎటువంటి క్వశ్చన్ లేదు సో ఇవన్నీ చేస్తూ ఉన్నాం మీరు గత నెల రోజుల నుంచి చూస్తూ ఉన్నారు ఇష్యూస్ అంటే ఈరోజు స్పెషల్గా చెప్పాలంటే ఒక ఆయన పెద్ద మనిషి అంటే మైనంపల్లి గారు ఒక వంద మందిని మా ఇన్స్టిట్యూషన్కి పంపించి అంటే ఒక అటాక్ లాగా చేయించి మా ఫర్నిచర్ లాగా ధ్వంసం చేయించేసి మా ఫాదర్ ఫోటోని అంటే మల్లారెడ్డి గారి ఫోటోని మా కాలేజ్ ఎదురుగా అంటే కాలబెట్టడం జరిగింది అంటే ఏందన్నట్టు ఇది అంటే దగ్గర దగ్గర యాభై వేల మంది పిల్లలు చదువుతున్న ప్రదేశంకి వచ్చి సడన్గా వచ్చేసి ఒక అగ్రికల్చర్ కాలేజ్లో దేనికోసం ఒక ఇరవై రెండు మంది పిల్లలు డీటైన్ అయ్యారు అది రెండు రెండు వేల మంది పిల్లలు చదువుతున్న కాలేజ్లో ఇరవై రెండు మంది పిల్లలు డీటైన్ అయ్యారని అంటే వాళ్ళకు కూడా ఐదు సార్లు అవకాశం ఇచ్చిన తర్వాత ఫెయిల్ అయిన తర్వాత ఐదు సార్లు ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ సిక్స్త్ టైం కూడా అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళకి డీటెయిల్ నోటీస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది సో అట్లాంటి పిల్లల కోసం ఆయన రావడం ఏంది ఆ దౌర్జన్యం చేయడం ఏంది అంటే ఇదంతా మళ్ళీ ఇవన్నీ పొలిటికల్గా మాట్లాడడం అంటే ఏదో మేము ఇప్పుడిప్పుడు ఏదో బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసుకున్నాం అన్నట్టు ఇదంతా కూడా ఆయన సృష్టించి చెప్పడం అంటే అది మాకే అర్థం కావట్లేదు నేను ఒకటి చెప్తున్నాను మీ అందరూ ఉంటే బయట చేయండి ఇది యూనివర్సిటీలో కానీ కాలేజీలో చేసేది కాదు ఏదైనా ఉన్నా ఇబ్బందులు ఉన్నా మా అంటే మేము ఏదో అంతా కరెక్ట్గా చేస్తున్నాం ఏదో గొప్ప గొప్పగా చేస్తున్నాం డౌట్ ఏం లేదు కాకపోతే మాతోని కూడా కొద్దిగా తప్పులు జరుగుతాయి సో అవన్నీ మనం ఉంటే రిప్రజెంట్ చేసినా కూడా మేమన్నీ కరెక్షన్ చేస్తున్నాం అది సరైన పద్ధతిలో రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది అదేవిధంగా ఏదైనా ఉన్నా మీ గవర్నమెంట్తో కంప్లైంట్ చేసుకోవచ్చు వాళ్ళు అధికారులు ఉన్నారు పోలీస్ పోలీస్ లా ఫోర్స్ ఉన్నారు అందరూ కూడా ఉన్నారు కాబట్టి ఒక ప్రాపర్ వే గా రిప్రజెంట్ చేస్తే బాగుంటుంది అని కోరుతున్నాను లిస్ట్ ఒకసారి రెడీ అయిన తర్వాత మేము అందరికీ కాల్ చేయడం అంటే నిన్ననే లిస్ట్ రెడీ అయింది సో ఈ రోజు వాళ్ళు కాల్ చేసి చెప్దాం పిలుదాం అనుకునే లోపట బేసిక్లీ ఎక్కడ ఏదైనా స్టూడెంట్ కి ఇప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారు ఇప్పుడు ఎవరు ఈరోజు అంతా ఇది రౌడీజం చేయడానికి వచ్చారు వీళ్ళందరూ గ్యాంగ్ అంతా స్టూడెంట్స్ తోని ఒక వీక్ పాయింట్ గా పట్టుకొని వాళ్ళతో మాట్లాడి ఇట్లా ఏదైనా ఒక నెగటివిటీ బయటికి రావాలని దాని మీద ఫోకస్ చేసి దీనికి ఒక బ్యాడ్ పేరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు కానీ నిన్ననే లిస్ట్ రెడీ అయింది ఈ రోజు అందరికి ఫోన్ పోయేది దాంట్లో పాట వాళ్ళు వచ్చారు వాళ్ళకి ఎట్లా ఇన్ఫర్మేషన్ వెళ్తుందో అది వాళ్ళకే తెలుసు అంటే మేము ఇక్కడ సిఐడి పని చేసుకుంటే కూర్చోలేదు పద్ధతి ఉంటది సిస్టమ్ ఇట్లా కాదు కదా వంద కరెక్ట్ అంటే సార్ ఒక నిమిషం సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మైనంపణి గారు వచ్చిన తర్వాత ఆయనకి మర్యాద ఇచ్చి మనం అందరం కూర్చోబెట్టేసి సార్ చెప్పండి సార్ వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం అనుకున్నప్పుడు వాళ్ళు వచ్చి డీన్ గారితో మాట్లాడి లేకపోతే వీసీ గారితో ఒక ప్రైవేట్ రూమ్లో మాట్లాడి రిక్వెస్ట్ చేసి సార్ ఇట్లా ఇట్లా ఉంది సార్ ఒకసారి చూడండి ఏదైనా ఎందుకంటే బీసీ ఆయన ఆయన పెద్ద బీసీ ఆయన అంటే ఒక ఏదో ఒక నార్మల్ పర్సన్తో మాట్లాడినట్టుగా రాదు అండ్ వీఆర్ అండర్ స్టేట్ అంటే స్టేట్ రూల్స్ పాలసీ దా తగ్గట్టుగా ఉంటాం కానీ వీఆర్ నాట్ అండర్ ఎనీ పొలిటికల్ లీడర్ సో వాళ్ళు ఏదైనా ఒకవేళ ఉంటే వచ్చి నెమ్మదిగా మాట్లాడి సార్ ఇట్ల ఇట్ల సిచ్యువేషన్ ఉంది ఇరవై రెండు మందికి వాళ్ళ పేరెంట్స్ కానీ ఏదో వాళ్ళు స్టూడెంట్స్ రిప్రజెంటేషన్ చేసి చేసేటచ్చు సో అడిగి దానికి ఏదైనా సమాధానం తీసుకెళ్తే అదొక మెచ్యూర్డ్ బిహేవియర్ ఉంటుండే వాళ్ళు వచ్చి ఫస్ట్ వాళ్ళు అంత ఎంతమందికి పంపించేసి వాళ్ళు కూడా మళ్ళీ తాగొచ్చారు సీసీటీవీలో అంత క్లియర్ ఉందండి పోనీ వచ్చారు ఏదో ధర్నా చేస్తారని కాదు వచ్చిన తర్వాత అంత పలగొట్టడం ఏంటిది మన మ్యాన్ హ్యాండిలింగ్ చేయడం ఏంటిది ల్యాబ్ అసిస్టెంట్ మీద కొట్టడం ఏంటిది మళ్ళా డీన్ వాళ్ళకి కూడా పుష్ చేయడం ఏంటిది అంటే హౌ ఆర్ వి సేఫ్ అంటే ఎవరైనా రేపు ఫెయిల్ అయితే మలవాడి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్ లో ఉన్న ఉండడం జరుగుతుంది అంటే యాభై వేల మంది స్టూడెంట్స్ మలవాడి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్స్ చదువుతున్నారు ఈ రోజు దాంట్లో రెండు మెడికల్ కాలేజెస్ రెండు డెంటల్ కాలేజెస్ ఇక్కడ అదే విధంగా మలవాడి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజెస్తో అక్కడ మైసాంగూడంలో థర్టీ ఇయర్స్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నారు దీంట్లో దగ్గర దగ్గర పదివేల మందికి ఉద్యోగం ఉద్యోగ ఉద్యోగం చేస్తున్నారు మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఐదు వేల మంది పిల్లలకి డిఫరెంట్ ఎంఎన్సీ కంపెనీస్లో టాప్ ఎంఎన్సీ కంపెనీస్లో ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను అంటే ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో దగ్గర దగ్గర వెయ్యి మందికి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్తో పాస్ అవుతూ వాళ్ళు ఎంఎన్సి కంపెనీస్లో ఒక్కొక్కరికి సెవెన్ ఎయిట్ కంపెనీస్లో ప్లేస్మెంట్ కావడం జరుగుతుంది సో అట్లా ఒక రిప్యూటెడ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఇప్పుడు తెలంగాణలో కాదు మొత్తం భారతదేశంలోనే బిగ్గెస్ట్ ఎడ్యుకేషనిస్ట్ ఈరోజు మలారెడ్డి గ్రూప్ ఇంకోటన్నా ఒకవేళ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకేమైనా దీని ఎక్స్పీరియన్స్ ఉందా లేదు వాళ్ళకి నిజంగానే వాళ్ళు అంటున్నారు కదా నేను ఈ రోజు వీడియో విన్నాను అన్నమన్నారు అందరికి స్టూడెంట్స్ కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే బాధ్యత నాదంటే సరే ఆయన ఒక కాలేజ్ కట్టుమన్నానండి లేకపోతే కనీసం ఒక స్కూల్ కట్టుకోనండి ఆయనకు అంత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చే కోరిక ఉంటే ఆయనకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చుకోమనండి విల్ రెస్పెక్ట్ ఆ టైంలో ఆయనకి ఎవరు పీ అవాల్సిన అవసరం లేదు లెట్ ఇమ్ స్టార్ట్ ఈస్ ఓన్ ఇన్స్టిట్యూషన్స్ లెట్ ఇమ్ స్టార్ట్ ఈస్ ఓన్ స్కూల్ అండ్ అక్కడ మొత్తం ఫ్రీ ఇవ్వనండి ఆయన అప్పుడు మనం చూస్తాం సో దిస్ ఇస్ ద సిచువేషన్ ఏ ఉన్నా కూడా అండ్ రెండు మూడో విషయం సార్ ఏదున్నా వి ఫాలో ఇప్పుడు జేఎన్టీలో లో ఏం పాలసీ ఉందో అదే పాలసీ మనం అలారెడీలో ఉన్నాయి మన ఫ్యాకల్టీ గురించి కానీ అంత పర్ఫెక్ట్ గా ఉంది ఏదైనా వచ్చి ఒక నడిచే ఒక ఒక సిస్టమ్ నడుస్తున్నప్పుడు యూనివర్సిటీలో వచ్చి స్టూడెంట్స్ రచ్చగొట్టడం కరెక్ట్ కాదు దిస్ ఇస్ అది మాకు మంచిగా అనిపిస్తలేదు అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా ఇన్స్టిట్యూషన్స్లో ఒక పద్ధతి ఒక సిస్టమ్ ఉంటుంది ఇఫ్ దెర్ ఇస్ ఎనీ డౌట్ ఒకవేళ ఈ ట్వంటీ టూ మెంబర్స్ ఒక డౌట్ ఉంటే లేకపోతే స్టూడెంట్స్కి ఏదైనా లేకపోతే వేరే స్టూడెంట్స్కి ఏదైనా కంప్లైంట్ ఉంటే దే క్యాన్ రైట్ ఆర్ దే క్యాన్ ఆస్క్ ద అథారిటీస్ అంటే స్టేట్ గవర్నమెంట్లో ఉండే రెస్పెక్టెడ్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆర్ హూ ఎవర్ ఇట్ ఇస్ ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక రీప్రజెంటేషన్ వెళ్తే దే క్యాన్ కమ్ అండ్ ఇన్స్పెక్ట్ కెన్ కమ్ ఇన్స్పెక్ట్ ఫర్ పర్సనల్ వాళ్ళు వాళ్ళు వచ్చి వచ్చి మమ్మల్ని మమ్మల్ని అడగొచ్చు అడగొచ్చు దాని డీటెయిల్ ఆన్సర్ బట్ ఇక్కడ ఏదో పాలిటికల్ అజెండా చేసి మల్లారెడ్డి గారు ఫోటో కాల్పిచ్చేసి దిస్ ఈస్ నాట్ ద రైట్ వే అండ్ ఇట్లాంటి డిటైన్ చేసేది ఒకటే యూనివర్సిటీ కాదండి దేర్ ఆర్ సో మెనీ యూనివర్సిటీస్ ఒకవేళ ఆయనకి అంత స్టూడెంట్స్ మీద చాలా ఆయనకి ఇది ఉంటే ఒకవేళ స్టూడెంట్స్ గురించి ఆయనకి అంటే ఇంత కేరింగ్ ప్రేమ కేరింగ్ అట్లాంటి ఫీలింగ్ ఉంటే యూ షుడ్ గో టు అదర్ ఎక్కడెక్కడ డిటైన్ చేస్తున్నారో అన్ని దగ్గర పోయి ఇట్లాంటి అంటే ఈ సిచ్యువేషన్ రోజు ఇది రాజకీయాలు అనేది కాలేజీలలో చేయొద్దు దగ్గర దగ్గర యాభై వేల మంది పిల్లల ఫ్యూచర్ మల్లారెడ్డి గ్రూప్ తోని టై ఉన్నది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ గుండాజం రాజకీయాలు ఏదైనా చేయాలంటే బయట చేయండి అదేవిధంగా ల్యాండ్ గ్రాబింగ్ అంటారు ల్యాండ్ ప్రతి విషయంకి వస్తే ల్యాండ్ గ్రాబింగ్ ఏదైనా బ్రాకెట్ అండ్ ప్రూఫ్ ఉంటే చెయ్యి రెవెన్యూ అధికారులు ఉన్నారు కలెక్టర్లు ఉన్నారు బఫర్ జోన్ అంటారు అరే ఏదైనా ఉంటే నువ్వు కంప్లైంట్ ఇచ్చుకో చేసుకో ప్రాబ్లమేం లేదు కదా దానికి మేము పట్టిస్తాం జైల్లో పెట్టిస్తాం అరే ఇదేం రాజకీయాలు నాకు అర్థమవుతలేదు అది కాలేజీలో వచ్చి మా కాలేజీలో వచ్చి మాట్లాడడం ఏంది ఈ విషయాలన్నీ అవసరం ఆ పిల్లల కూడా మాట్లాడడం ఏంది వాళ్ళ మనసులో ఏముంటుంది రేపు ఒక్కసారి మా వాళ్ళ ఫ్యూచర్ అరే ఆందోళనకరంగా ఉంటుంది కదా మీ పిల్లలై చదువుతున్నాడు అనుకోండి ఎందుకు మాకు తెలిసి మీ పిల్లలు కూడా ఎవరైనా ఉంటారు మా కాలేజ్ గ్రూప్లో సో వాళ్ళ మనసులో ఏమవుతుంది అనేది మీరు కూడా ఆలోచించాలని కోరుతున్నాను సో దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను రెండు నెలల్లో కూడా కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మేము అన్ని రికార్డ్స్ మాయ్ ఏదైతే ఉన్నాయో మెడికల్ రిలేటెడ్ కానీ ఇంజనీరింగ్ యూనివర్సిటీ రిలేటెడ్ కానీ అన్నీ కూడా మేము కొత్తగా అంటే ఇప్పుడే పాత గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశాం ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశాం వాళ్ళు కూడా వెరిఫై చేసుకోవచ్చు అందరూ కూడా రెవెన్యూ అధికారులు చేసుకోవచ్చు ఈయన కొత్త ఇన్స్పెక్టర్ ఆయన నాకు అర్థం కాదు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆయన వీళ్ళు వచ్చి చేసుకోవడం ఏంటి కలెక్టర్లు ఉన్నారు ఎంఆర్ఓలు ఉన్నారు ఆర్డీఓలు ఉన్నారు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు ఈయన మధ్యలో వచ్చి చేసేది ఏముంటుంది ఇదంతా అర్థం కావట్లేదు సో దయచేసి నేను అనేది రిక్వెస్ట్ చేస్తున్నా నేను రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సో ఇంతమంది పిల్లల ఫ్యూచర్ భవిష్యత్తుని ఖరాబ్ చేయదని కోరుకుంటున్నాను ఇదే ఫైనల్గా ఏదైనా ఉంటే మీరు నోటీస్ చేయండి దానికి తగ్గట్టు మేము జవాబు ఇసుకుంటాం దాని తగ్గట్టు రెస్పాన్సిబిలిటీ ఇస్తాం వీళ్ళు వంద మంది వచ్చేసి కాలేజీకి వచ్చి చేయడమేంది అన్యాయం సో దయచేసి ఇవన్నీ కూడా ఫర్దర్గా రిపీట్ కావద్దని కోరుకుంటున్నాను